పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైనా ఎక్కడైనా అధర్మం రాజ్యమేలుతూ ధర్మం తగ్గుతుందో అప్పుడు నేను దిగి వస్తూ ఉంటాను. మంచి వ్యక్తులను కాపాడడానికి, చెడ్డవారిని వినాశనం చేయడానికి, ధర్మాన్ని తిరిగి నిలబెట్టడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను అని మహాభారత యుద్ధంలో విష్ణు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు చెప్పారు. విష్ణు దశావతారాల్లో ఆయన ధర్మాన్ని కాపాడతారు. ప్రతి అవతారానికి ఒక్కో కారణం ఉంటుంది. అలాగే రామావతారానికి కూడా ఉంది. రామావతారం ఎంతో ప్రత్యేకమైంది. ఒక సాధారణ మనిషి తనకి తెలిసిన ధర్మం, నీతి, నిజాయితీలని పాటిస్తే అతను ఎంత గొప్పవారవ్వగలరో ఈ అవతారం మనకి చెప్తుంది. రాముడు మనలాగే సాధారణ మానవుడు. ఆయన జీవితాంతం మంచి మార్గంలో నడుస్తూ ఒక మనిషి ఎలా జీవించాలో చూపించారు. రామాయణంలో ఇంకా సీత, లక్ష్మణుడు, రావణాసురుడు, హనుమంతుడు వీరే కాక ఇంకా చాలామందే ఉన్నారు. వీరందరి నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ రామాయణం మనకి జీవితాన్ని నేర్పిస్తుంది. రాముడి కథ ఆనందాన్ని, మనశ్శాంతిని ఇస్తూ వచ్చింది, ఇప్పటికీ ఇస్తూనే ఉంది. అలాంటి మహాకావ్యాన్ని మొదలుపెట్టే ముందు ఇందులో ఎన్ని కాండలున్నాయి, వాటిలో ఏమేమి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో మొత్తం 7 కాండలుంటాయి. అవే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ మరియు ఉత్తరకాండ. మొదటిది బాలకాండ. ఇందులో రాముని జననం, బాల్యం, సీతారాముల కళ్యాణం ఉంటుంది. రెండవది అయోధ్యకాండ. ఇందులో అయోధ్య నగరంలో జరిగిన సంఘటనలు మరియు రాముడు వనవాసానికి ఎందుకు వెళ్ళారో దానికి కారణం ఉంటుంది. అరణ్యకాండ వనవాసకాలం, రాక్షస సంహారం, శూర్పణఖ భాగం, సీతాపహరణం మొదలైనవి ఉంటాయి. కిష్కిందకాండ. ఇందులోనే రామాయణంలోని ముఖ్యమైన పాత్ర అయిన హనుమంతుల వారు కథలోకి వస్తారు. ఇంకా వాలి సుగ్రీవుల భాగం కూడా ఇందులోనే ఉంటుంది. సుందరకాండ హనుమంతుల వారు సముద్రాన్ని దాటడం, సీతాన్వేషణ, లంకాదహనం, సీత జాడను మునికి తెలియజేయడం ఇందులో ముఖ్యాంశాలు. యుద్ధకాండ హనుమంతుడు సీత జాడను తెలుసుకుని రాముల వారికి చెప్పిన తర్వాత ఈ కాండ మొదలవుతుంది. వారధి నిర్మాణం, యుద్ధం, రావణ సంహారం, సీతాదేవి అగ్నిప్రవేశం, అయోధ్యకు తిరిగి చేరుకోవడం, పట్టాభిషేకం మొదలైన సంఘటనలు ఇందులో జరిగాయి. ఉత్తరకాండ ఇదే రామాయణంలోని ఆఖరి కాండం. రాముడు అయోధ్యకి రాజయ్యాక ఏం జరిగిందో ఇందులో వివరించింది.
వాల్మీకి మహర్షి మొత్తం రామాయణాన్ని 500 సర్గలు మరియు 24,000కు పైగానే శ్లోకాలతో రచించారు. అందులో బాలకాండలో 2280, అయోధ్యకాండలో 4415, అరణ్యకాండలో 2732, కిష్కిందకాండలో 2620, సుందరకాండలో 3006, యుద్ధకాండలో 5990 మరియు ఉత్తరకాండలో 3277 శ్లోకాలున్నాయి. ఈ రామాయణం సిరీస్లో వాల్మీకి మహర్షి రాసిన రామాయణం గురించే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. రామాయణాన్ని చాలామందే రాశారు. కొంతమంది రచయితలు వారి సొంత కథలను కూడా రామాయణంలో కలిపారు. కానీ వాల్మీకి రామాయణమే నిజమైనది కాబట్టి దాని గురించే ఎక్కువ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ సిరీస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టండి. రామాయణంలోని మొదటి కాండ అయిన బాలకాండతో మన సిరీస్ని మొదలు పెడదాం. ఈ సిరీస్ పూర్తి చేయడానికి మీ ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్, jai hanuman.